హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను సంగ్దానే, దీన్ని తెలుగులో ఉల్వకాయలు అంటారు. ఈ ఉల్వకాయలు ఎంతమందికి తెలుసు? చికెన్ చికెన్ షాప్లో ఉంటాయి. ఇది స్పెషల్గా ఇవ్వమంటే ఇస్తారు. అప్పుడప్పుడు మనకు చికెన్ తెచ్చినప్పుడు అందులో కూడా రెండు మూడు వేస్తారు. ఇది స్పెషల్లీ మొత్తం అవే కావాలంటే మాత్రం చికెన్ సెంటర్లో దొరుకుతాయి, తీసుకురావచ్చు. ఈ ఉల్వకాయల కర్రీ అయితే చాలా బాగుంటుంది అసలు. టేస్ట్ కూడా చాలామందికి ఇవి బాగా ఇష్టం కూడా. ఇది మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా ఇది మొత్తం ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. వీడియో మొత్తం అయితే చూడండి. ఈ ఉల్వకాయలు అయితే హాఫ్ కేజీ తెప్పించిన, ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఇది నేను ఒక గంట ముందు కొంచెం ఒక టీ స్పూన్ అంత కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం మిరియాల పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఒక గంట సేపు అయితే నానబెట్టినండి. గంట సేపటి తర్వాత అర్ధ గంట అయినా పెట్టచ్చు, గంట పెట్టాలని ఏం లేదు. నాకు టైం లేక నేను చాలాసేపు పెట్టాను. అయితే అర్ధ గంట కూడా పెట్టుకోవచ్చు. రెండు ఉల్లిగడ్డలు ఒక పావు నూనె వేసి ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక ఒక యాలక్కాయ, ఒక లవంగా, ఒక బగారాకు, కొంచెం చిటికెడు సాజీరా వేసాను. వేసిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఎక్కువ ఏం లేదు, వేసి ఉల్లిగడ్డ కొంచెం రంగు మారినాక ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ ఉల్వకాయలు అందులో వేసేయాలి. దీన్ని ఉల్వకాయలే అంటారా, మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. మా తెలంగాణ స్టైల్ అయితే ఉల్వకాయలు అంటాం. ఇప్పుడు ఎల్లిపాయలండి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా కారం, కారం అందులో కొంచెమే కలిపి పెట్టాను కదా మ్యారినేట్ కోసం. ఇప్పుడు కొంచెం ఎక్కువ కారం, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేనైతే నిండుగా స్పూన్ చూసారు కదా, ఆ నిండుగా స్పూన్ వేసాను. ఎల్లిపాయలు వేసి మంచిగా దంచాను. ఇదైతే మంచిగా ఉడకాలండి. వాటర్ అంతా అందులో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా. నూనెలో కాసేపు ఒక టెన్ మినిట్స్ మగ్గినాక ఈ గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఈ గ్లాస్ వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఆల్రెడీ అందులో వేసినా కానీ సరిపోదు కదా, కొంచెం పావు టీ స్పూన్ అంతా వేసాను. వేసేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఈ ఉల్వకాయలకి టైం చాలా పడుతుందండి, గట్టిగా ఉంటాయి కదా.
చాలా టైం పడుతుంది. కొంతమంది అయితే బాగా ఉడకబెట్టి వండుతారు. ఉడకబెట్టి వండటం వలన టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇట్లా డైరెక్ట్గా నూనెలో వేసి వండితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆ వాటర్ వేసినాం కదా, వాటర్ మొత్తం కొంచెం దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ఎల్లిపాయ కారం ఉంది కదా, దంచుకున్న ఎల్లిపాయ కారం అందులో వేసేస్తున్నా. చూడండి, ఎల్లిపాయ కారం మొత్తం వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి, ఎల్లిపాయ కారం వేసినాక ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక్క టూ మినిట్స్ చాలు. టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ ఆ గ్లాస్ వాటర్ వేసినాం కదా, మంచిగా ఉడికిపోయినాయి. ఉడికిపోయినాక వెల్లిపాయ కారం వేసినాం కదా, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అయిపోయింది కదా. చూడండి, ఇట్లా పైకి నూనె తేలుతుంటే కర్రీ మనకు ఉడికిపోయినట్టు అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన స్టవ్ ఆఫ్ చేసినాక మూత పెట్టేసి ఒక్క టూ త్రీ మినిట్స్ ఉంచాలండి. అట్లా ఎమ్మటే తినొద్దు, ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకొని చాలా బాగా రుచి వస్తుంది అన్నట్టు. ఒక బౌల్లోకి వేస్తున్నా. ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేయొద్దండి, ఈ ఉలవకాయలు ఇలాగే వండాలి. ఎందుకంటే ఇట్లా వండితేనే మంచి టేస్ట్ వస్తుంది. చిన్న చిన్న ముక్కలుగా ఒక్క దాంట్లో నాలుగైదు ముక్కలుగా, ఆల్రెడీ అది ఒక బాక్స్ లాగా ఉంటుంది కదా, అందులోంచి మొత్తం పొట్ట అంటారు దాన్ని. ఈ పొట్టలో మొత్తం తీసేసి రెండు ముక్కలు చేస్తారు చికెన్ సెంటర్లో. అట్లనే వండేయాలి. ఇది ముక్కలు ముక్కలుగా చేసి వండితే టేస్ట్ ఉండదు, ఇట్లా వండితేనే బాగుంటుంది. చూడండి, కలుపుతున్న అన్నం ఎంత టేస్ట్ ఉంటుంది అంటే ఇది చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఇందులో బాయిల్డ్ ఎగ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్కి దించుతున్నాగా కొత్తిమీర జల్లినాక ఈ బాయిల్డ్ ఎగ్స్ కూడా అందులో వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. చాలా బాగుంటుంది టేస్ట్. మా ఆర్యన్ అయితే ఎదురు చూస్తున్నాడు, నేను ఎప్పుడు రెసిపీ ఇది మొత్తం అయిపోద్దో. వాడికి చాలా ఇష్టం ఉలవకాయలు అంటే చూస్తున్నాడు. వాడికైతే ఇచ్చేస్తున్న ప్లేటు. నేనైతే ఒక ముద్ద తినేసిన, వాడికైతే ఇచ్చేస్తున్న ప్లేటు. వాడికి చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఎల్లిపాయ వేసి వండితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇవి చేయితోటి తెంపటం రాదు, నోటితోటి కొరకటమే వస్తుంది ఎక్కువ శాతం. చూడండి చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మా ఆర్యన్ అయితే ఆర్యన్కి అయితే ఇచ్చేసిన. మా ఆర్యన్కి చాలా ఇష్టం ఉలవకాయలంటే, మా ఆర్యన్ అయితే తింటున్నాడు. ఇంకా ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.